కాకమ్మ కథలు కాదు, జరిగింది జరిగినట్టు చెప్పు.
ఇదిగో పాపం ఉజ్వల్ మళ్ళీ దొరికిపోయాడు.
నేను నిజమే చెప్తున్నాను. హఠాత్తుగా తీవ్ర వేగంతో గాలి వేసింది.
అవునా?
అప్పుడేమైందంటే భూమంతా కంపించినట్టయింది. ఏమైందని చూస్తే బండి చక్రాలు వాటికావే ఊగిపోయాయి. దడదడ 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 దడదడదా.
అవునా?
అప్పుడు నేను నా బలాన్ని ప్రదర్శించాను. ఆ బండిని ఆపడానికి ప్రయత్నించాను. కానీ అది ఆగలేదు, ఊగిపోతూనే ఉంది. దడదడ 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 దడదడ. ఆ బండి నన్ను దాటేసి అలాగే దడదడలాడుతూ తిన్నగా నీలమణి మీదకి దూసుకొచ్చింది.
తర్వాత?
అప్పుడు బండి ఊగిపోయింది. దడదడ దడదడ. దాని చక్రాలు కూడా ఊగిపోయాయి. దడదడ దడదడ. అప్పుడు ఆ బండి తిన్నగా వచ్చి నీలమణి మీద పడిపోబోయింది. అప్పుడు నాకు ధైర్యం వచ్చేసింది. ఆ బండిని లాగిపెట్టి తన్నాడు మన కన్నయ్య. దాంతో బండి ఆకాశంలోకి ఎగిరిపోయింది. అప్పుడు ధమాల్! అప్పుడు అంతమయ్యాడు శకటాసురుడు. నా మాట నమ్మండి పిన్నులు, మన కన్నయ్య కాలు తగిలిన వెంటనే ఆ బండి ఒక పూల చెండులా గాల్లోకి ఎగిరిపోయింది.
ఓహో, మరి నీ చేతిలోకి వెన్న కూడా అలాగే గాల్లో ఎగిరొచ్చిందా?
అవును, నేను చెప్తుంది నిజం.
ఎప్పుడు అబద్ధాలేనా? ఇది మామూలు విషయం కాదు నాన్న, నిజం చెప్పు.
అమ్మా, నేను నిజమే చెప్తున్నాను. ఆ బండి దానంతట అదే వచ్చింది. మన నీలమణి తన్నగానే వెళ్ళి ఎక్కడో పడింది.
అరే, ఈ వాగుడుకాయని అడగడం కంటే మనంతట మనమే కనిపెట్టడం మంచిది, అసలు ఈ బండి ఎలా విరిగింది అని.
అవును నందరాజా, మేం కూడా పూజ కోసం లోపలికొచ్చాం.
అరే, మీరు నా మాటలు ఎందుకు నమ్మడం లేదు?
నీలమణి తన్నడం వల్లే.
ఉజ్వల్, తమ్మయ్య, ఈ బండి చాలా పాతది, అందుకే ఈ బండి చక్రాలు ఊడిపోయి ఉంటాయి. యశోద, అది ఎందుకు విరిగిందని నువ్వేమీ చింతించాల్సిన అవసరం లేదు. నేను
అయినా నాకెందుకు భయం? మా నీలమణి మెడలో రక్షణ పథకం ఉంది కదా. అయినా మనం ఇక్కడ ఇన్ని రకాల పూజలు వ్రతాలు అందుకే కదా చేస్తోంది, అవునా పంతులు గారు?
అవును రానమ్మా.
అలాంటప్పుడు మా కన్నయ్యకి హాని ఎలా జరుగుతుంది? అందుకు సాక్ష్యం ఇక్కడే ఉంది కదా. అంత పెద్ద శకటం విరిగి పడిపోయినా కూడా మా కన్నయ్యకి మాత్రం ఏమాత్రం ప్రమాదం జరగలేదు. దీని అర్థమేమిటో చెప్పండి. మన పూజలు వ్రతాలు ఫలిస్తున్నాయనే కదా. కాబట్టి నేను భయపడాల్సిన అవసరం ఏమాత్రమూ లేదు. పదండిక లోపలికి వెళ్దాం. ఆ కన్నయ్యకి ఆకలి వేస్తూ ఉంటుంటుంది, పదండి.
ఇలా రా.
నందరాజా, ఇక నాకు కూడా సెలవిప్పించండి.
మంచిది పూజారి గారు.
వస్తాను.
మీరిద్దరుండి ఏం లాభం? మీరిద్దరూ జాగ్రత్తగా ఉండాలి కదా.
క్షమించండి నందరాజా.
క్షమించండి నందరాజా.
యశోద, ఏమైంది చెప్పమ్మా, ఏం ఆలోచిస్తున్నావు?
నాకెందుకో గాని చాలా భయంగా ఉందక్కయ్యా. మా కన్నయ్యకి ఎప్పుడూ ఏదో ఒక రకమైన ఆపదలు కలుగుతూనే ఉన్నాయి.
యశోద, నువ్వేగా బయట అందరికీ ధైర్యం చెప్పి వచ్చింది, మరి లోపలికి రాగానే ఏమైంది?
బయట మాట్లాడింది నేను కాదక్కయ్యా, తను గోకులం రాణి యశోదమ్మ. కాని లోపల మాత్రం నేను మా నీలమణికి అమ్మని, అంతే. ఒక తల్లి మనసు ఎలా ఉంటుందో మీకంటే బాగా ఎవరికి అర్థమవుతుంది?
ఈ సంఘటనతో అమ్మ మనసుకి చాలా పెద్ద దెబ్బ తగిలింది. ఇప్పుడు నన్ను రక్షించడం గురించి మరింత ఆందోళన పడుతుంది.
పూజా పునస్కారాలు, మెడలో రక్షా పథకం, ఇంతమంది కాపలాదారులు, ఇంత భద్రత అయినప్పటికీ కూడా కన్నయ్యని రక్షించుకోలేకపోయానంటే నాకంటే చేతకాని వాళ్ళు ఎక్కడుంటారక్కా?
నేను నీ మనసులోని ఆందోళన అర్థం చేసుకోగలను. ఈ ఆందోళన కారణంగానే నేను ఇంతవరకు నా పుత్రుడిని రహస్యంగా దాచాను.
అది నాకు తెలుసక్కయ్యా, నేను అర్థం చేసుకోగలను. నేను మా కన్నయ్య పుట్టినప్పటినుంచి అన్ని వేడుకలు చేశాను, అన్ని పూజలు చేశాను. కాని తమరు మాత్రం.
నేనింతవరకు మా పుత్రుడికి ఏ పూజలు చేయించలేదు.
మనసులో మాట చెప్పండి పెద్దమ్మా, చెబితే అన్నీ అవే సర్దుకుంటాయి.
నేను తనకి జన్మనిచ్చాను, కానీ అప్పటి నుండి ఇప్పటి వరకు తనని ఇంట్లోంచి బయటకు తీసుకురాలేదు. ఒక్క వేడుక జరపలేదు. చివరికి తనకి నామకరణం కూడా చేయించలేకపోయాను యశోద. తను పుట్టినప్పుడు మా స్వామి నాకొక వర్తమానం పంపారు. తన గురించి కంసుడికి చిన్న అనుమానం కూడా రాకూడదన్నారు. నాటి నుండి నేటి వరకు నేను ఆజ్ఞని పాటిస్తూనే ఉన్నాను. ఆ కంసుడు మా పుత్రుడిని కూడా చంపేస్తాడనే భయం మాకు. తన దేవక సంతానం అందరినీ అంతం చేశాడు.
మీ భయమే గాని అది ఎప్పటికీ నిజం కాదు పెద్దమ్మా, నేనున్నానుగా. అమ్మ తన పుత్రుడి మాటను చెప్పకపోయినా అర్థం చేసుకుంటుంది. కాబట్టి మీరు కూడా అర్థం చేసుకోవాలమ్మా.
కన్నయ్య చూస్తుండగా నేను ఏడవకూడదు. నేను ఏడిస్తే కన్నయ్య కూడా ఏడుస్తాడక్కా.
అమ్మా, నాకిప్పుడు తమరి సహాయం కావాలి.
ఎందుకో కాని నాకు కన్నయ్య ఏదో చెప్పాలనుకుంటున్నాడు అనిపిస్తోంది.
అన్నయ్యనిలా ఎంతకాలం మాకు దూరంగా ఉంచుతారు పెద్దమ్మా?
తనేమడుగుతున్నాడంటే, పెద్దమ్మ మా అన్నయ్యని నాకెందుకు చూపించలేదు అని.
తనని నేను చూడాలనుకుంటున్నానమ్మా.
అక్కా, తను తన అన్నయ్యని చూడాలని కన్నయ్య ఎంతగానో పరితపిస్తుంటాడు. అలాగే మీ పుత్రుడికి కూడా అనిపిస్తుంది కదా తన తమ్ముణ్ణి చూడాలని. తనొస్తే తమ్ముడికి ఎన్ని మాటలు చెబుతాడో ఊహించండి.
అవును యశోద, నేను కూడా నీలమణి గురించి అన్ని విషయాలు చెప్పాలి తనకి.
అయితే తనని నా దగ్గరికి తీసుకురావచ్చుగా. నాలో సగభాగం అన్నయ్యే. తను లేకపోతే నాకు అర్థమే ఉండదమ్మా.
అన్నదమ్ములంటే ఒకరు లేకుండా ఒకరు అసంపూర్ణులు. మనం ఇద్దరినీ కలిసే ఉంచాలి. అయినా మీరే ఆలోచించండి, మన కన్నయ్య భద్రంగా ఉన్నప్పుడు మీ పుత్రుడికి సంరక్షణ భయమేముంటుంది?
నీ మాట ముమ్మాటికి నిజం యశోద. మనం ఈ ఇద్దరిని కలిపే ఉంచాలి, వారిని కలిపే పెంచాలి యశోద, భద్రంగా.
అయితే మనం పంతులు గారిని పిలిపించి మంచి ముహూర్తం నిర్ణయించమని చెప్పాల్సి ఉంటుంది.
శుభముహూర్తమా?
అవును, శుభముహూర్తమే. అన్నదమ్ములిద్దరినీ కలపడంతో పాటుగా వారికి నామకరణం కూడా చేయించాలి కదా.
భలే భలే, నేను మా అన్నయ్యని చూడబోతున్నాను.
మహర్షి నుండి వెలువడుతున్న తేజస్సు కారణంగానే ఇక్కడి వాతావరణం ఇంత నిర్మలంగానూ పవిత్రంగానూ అనిపిస్తున్నాయి కదూ.
అవును దేవకి, మహర్షి తేజస్సున్న చోట కేవలం పవిత్రత మాత్రమే ఉండగలదనిపిస్తోంది నాకు. ఎంతటి దుష్టత్వమైనా వారి దగ్గరకు రాకముందే నాశనమైపోతోంది. అవును దేవకి, మహర్షి తేజస్సున్న చోట కేవలం పవిత్రత మాత్రమే ఉండగలదనిపిస్తోంది నాకు. ఎంతటి దుష్టత్వమైనా వారి దగ్గరకు రాకముందే నాశనమైపోతోంది.
నేను గనక మహర్షి అనుమతి లేకుండా లోపలికి ప్రవేశిస్తే ఆయన నాకు శాపాన్ని కూడా ఇవ్వచ్చు. అందుకే నేను ఆశ్రమం బయట ఇక్కడే ఉండటం చాలా మంచిది. ఇక్కడి నుంచి వాళ్ళిద్దరూ మీద దృష్టి పెడతాను.
మీరు వస్తారని నేను ముందుగానే గ్రహించాను.
గురుదేవా, మేము పోగొట్టుకున్న పసిపిల్లలకు తగిన శ్రాద్ధ కర్మలు జరిపించడానికి తెలుసుకోవడానికి వచ్చాము.
తమరి రాక వ్యర్థం కాబోదు మహారాజా. కానీ నాకెందుకు అనిపిస్తోంది, తమరి రాకకు శ్రాద్ధకర్మలు మాత్రమే కారణం కాదని అర్థమవుతోంది.
మీరు తన గురించి కంసుడి గురించి ఆలోచించాల్సిన అవసరం ఏమాత్రం లేదు. నిశ్చింతగా చెప్పండి, తమరి కోరిక ఏమిటి?
గురుదేవా, నిజానికి నా ప్రథమ పత్ని రోహిణి పుత్ర సమేతంగా గోకులంలో నందుని ఇంట్లో నివసిస్తుంది. తమరు మా పుత్రుడికి, మా యశోద పుత్రుడికి నామకరణ కార్యాన్ని జరిపించాల్సి ఉంటుంది. అంతే, అంతకు మించిన కారణమేమీ లేదు గురుదేవా.
ఇదేమిటి, నాకు వారి మాటలు అస్సలు వినపడడం లేదు.
రోహిణి ద్వారా జన్మించిన తమ పుత్రుడు యాదవ వంశానికి రాజకుమారుడు. నేను యాదవులకు గురువైన కారణంగా వారి జన్మ సంస్కారం జరిపించడం నా కర్తవ్యం. కానీ యశోదాపుత్రుడి నామకరణం నా చేత ఎందుకు చేయించాలని భావిస్తున్నారు?
గురుదేవా, నిజం చెప్పాలంటే
ఎందుకు ఆగిపోయారు దేవకీరాణి? తమరి మనసులో ఏమున్నదో చెప్పండి.
ఎటూ చెప్పలేని సందిగ్ధంలో పడిపోయాను. ఒకవేళ గురుదేవులకు యశోదపుత్రుడి గురించి చెప్పినట్లయితే అది కంసుడికి కూడా తెలిసిపోతుంది. ఒకవేళ చెప్పని పక్షంలో మహర్షి నన్ను అపార్థం చేసుకునే అవకాశం ఉంది.
చూస్తుంటే మీ ఇద్దరి సందిగ్ధం నేను ఊహించిన దానికంటే పెద్దదనిపిస్తోంది. మీదిగాని మీ పుత్రుడిది గాని జన్మకుండలి తీసుకొచ్చారా?
ఉంది గురుదేవా, నా జాతక చక్రం నా దగ్గరుంది. దేవకి,
నా దగ్గర మీరు దాస్తున్న రహస్యాన్ని మీ జాతకమే నాకు చెప్తుంది మహారాజా.
కన్నయ్య, చూడు ఎలా ఉంది బుల్లి గద.
నాకీ పరీక్షలేమిటమ్మా?
చూడు, ఉన్నదున్నట్లు చెప్పాలి. బావుంది కదా? తనకిది నచ్చుతుంది కదా? ఆ? లేక ఈ నెమలి కిరీటం ఇవ్వమంటావా? మొదటిసారి కలుస్తున్నాడు నిన్ను, బహుమతి ఇవ్వకుండా ఎలా చెప్పు?
ఆయన నాకు అన్నగారు కదమ్మా, ఆయనే ఇవ్వాలి నాకు బహుమతిని.
లేదు లేదు, నెమలి కిరీటం మా కన్నయ్యకి ఇష్టం కదా, ఇది ఇవ్వకూడదు. నీలాగే తనకి చేతికి మురుగులో మెడలో పతకమో ఇవ్వమంటావా?
అన్నయ్యని చూడాలని నాకంటే ఉత్సాహం అమ్మకే ఉంది.
ఈ కానుకలదేముందిలే గాని ముందు ఈ విషయం చెప్పు. నువ్వు మీ అన్నగారిని ఏమని పిలుస్తావు? అందరిలాగే అన్నగారు అంటావా, లేకే గోకులం వాళ్ళలాగా అన్నాయని పిలుస్తావా, లేక నగర ప్రజల్లాగా జ్యేష్ఠ సోదరా జ్యేష్ఠ అని పిలుస్తావా నువ్వు? లేక నోరారా ప్రేమతో అన్నా అంటావా? ఆ అన్నా అనే అంటావు కదూ? ఏమండోయ్ వినండి, మా కన్నయ్య ఒక నిర్ణయం తీసుకున్నాడు. తన పెద్దమ్మ పుత్రుణ్ణి అన్నా అని పిలుస్తాడట.
భలే భలే, తనకింకా మాటలు రాకపోయినా అన్నీ నువ్వే చెప్పేస్తున్నావు.
కన్నయ్య ఏమీ చెప్పకపోయినా ఈ అమ్మ అన్నీ అర్థం చేసుకుంటుంది కదా కన్నయ్య? ఇదిగో, తనని అన్నా అని పిలుస్తావా అంటే అవును అని కూడా అంటున్నాడు.
అవుననే మాట సదానంద కూడా అన్నారు.
అవును కదూ, నేను మర్చిపోయాను. ఏమన్నారు పంతులు గారు?
చెప్తాను యశోద, బయట నుంచి తిరిగి వచ్చాను కదా, కాలు చేతులు కడుక్కో నువ్వు.
అయితే చెప్పండి, చెప్పండి, ఏమన్నారు పంతులు గారు?
యశోద, తూర్చుకోవడానికి ఏదైనా ఇవ్వు.
ఇప్పుడు చెప్పండి ఏమన్నారో.
యశోద, అలసిపోయాను, కాస్త ఊపిరి తీసుకొని.
చెప్పండి.
కష్టపడొచ్చాను నేను, తాగడానికి నీళ్ళివ్వు.
తాగండి. ఇప్పుడైనా చెప్తారా లేదా?
నాన్న, ఇప్పుడైనా చెప్పండి, లేకపోతే ఆట కాస్త యుద్ధంగా మారిపోతుంది.
ఆ చెప్పండి.
వీళ్ళిద్దరు ఏం చేస్తున్నారు అసలు? ఆ లేఖలో ఏముంది?
గురుదేవా, త్వరలో మంచి ముహూర్తం నిర్ణయిస్తే అదే పదివేలు మాకు.
నందమహారాజా, నామకరణ ముహూర్తాన్ని కూడా ముహూర్తం చూసి చెప్తారా మీరు? ఆ
ఇప్పుడంత కోపం ఎందుకు యశోదా? చెప్తాను, కాస్త ఓపిక పట్టు.
కాళ్లు కడుక్కున్నారు, చెంబుడు నీళ్లు తాగారు, విశ్రాంతి తీసుకున్నారు, ఇంకా ఎంత ఓపిక పట్టమంటారు? హా? నాకంతా అర్థమైంది, మీరు కావాలనే చెప్పకుండా ఏడిపిస్తున్నారు.
అమ్మ అమాయకురాలు నాన్న, అమ్మని ఎందుకు ఏడిపిస్తున్నారిలా?
అరే చాలు చాలు చాలు, ఇంతగా అలగాల్సిన అవసరం ఏం లేదు. చెప్తాను. పంతులు గారు చెప్పారు మంచి ముహూర్తం ఉందని.
వచ్చే వారం రోజుల్లోనే ఉంది.
ఆ శుభముహూర్తం ప్రత్యేకత ఏంటో తెలుసా? అప్పటికి మన కన్నయ్యకి సరిగ్గా వంద రోజులు పూర్తవుతాయి.
ఇంతకంటే మంచి ముహూర్తం మరొకటి ఉండదు.
ధన్యోస్మి గురుదేవా. ఏమైంది గురుదేవా? ఏదైనా సమస్య వచ్చిందా?
నాకు తమరు చెప్తున్న దానికి, ఈ జాతక చక్రం చెబుతున్న దానికి పరస్పరం పొంతన కుదరడం లేదు మహారాజా. నేను ముందే చెప్పానుగా రాజా, తన గురించి ఆలోచించాల్సిన అవసరం ఏమాత్రం లేదు. మీ జాతక చక్రం ప్రకారం చూస్తే తమరికి కేవలం పుత్రుడు మాత్రమే పుట్టాలి. కానీ పుత్రిక ఎలా పుట్టింది? ఈ జాతకం ప్రకారం మీ ఇద్దరు భార్యలకి చెరోపుత్రుడు బతికున్నారు.
దేవకి, గురుదేవా, నిజానికి
మీరేం చెప్పాల్సిన అవసరం లేదు, నాకు తెలుసు నా ప్రశ్నలకు సమాధానం ఎక్కడ లభిస్తుందో.
ఏమిటా ప్రశ్న, ఏమిటా సమాధానం? వాళ్ళేదో మాట్లాడుకుంటున్నారు, కానీ వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో నాకెందుకు వినపడడం లేదు.
సరైన సమయం కోసం వేచి ఉండాలి రాజేంద్ర. మీ రెండు కార్యాలు జరుగుతాయి. మీరింక నిశ్చింతగా వెళ్ళిరండి. శుభవార్త వినడానికి సిద్ధంగా ఉండండి.
తమరికివే మా కృతజ్ఞతలు గురుదేవా. ప్రణామాలు.
ప్రణామాలు.